మిథునము మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అయినా మనం ఖచ్చితంగా సక్సెస్ కొట్టి తీరాలి. దానికి తెలుసుకోవాల్సింది ఏంటి, ఇక్కడ ఎప్పుడు కూడా చక్రంలో అసలు ఏ గ్రహాలు సపోర్టివ్గా ఉన్నాయి, ఏ గ్రహాలు ఈ సంవత్సరం సక్సెస్ రావడానికి అపోజ్ చేస్తున్నాయని తెలుసుకోగలగాలి. ఆ ట్రిగర్ అవ్వాలి అవి. అయితే ఈ గ్రహాలకు సంబంధించినటువంటి విషయాలు, రెమెడీ, పరిష్కారం ఏదైతే ఉందో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ. మీకు మూడో స్థానంలో కేతు ఉన్నాడు. కేతువు లక్షణం ఏంటంటే చిత్ర విచిత్రంగా పనిచేస్తుంటాడండి. చిత్ర విచిత్ర గ్రహం అంటారు, మ్యాజికల్ ప్లానెట్ అంటారు దాన్ని. సో అంటే ఎంత మ్యాజికల్ ప్లానెట్ అంటే అప్పుడే విరక్తి వైరాగ్యం వస్తుంది, అప్పుడే గొప్ప జ్ఞానాన్ని కూడా ఇస్తూ ఉంటాడు, అది పిచ్చి ధైర్యాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. అయితే మూడులో ఉన్న కేతు మంచివాడే, కానీ ఆటంకాలకి కేతు అడ్డుపడుతూ ఉంటాడు. కాకపోతే ఇక్కడ ఒక లక్కీ ఏంటంటే మీకు సింహరాశిలో ఉన్నాడు, అంటే మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి మీరు ఏదైనా ఒక పని ప్రారంభించాలంటే మొదట్లో ఆపుతూ ఉంటాడండి ఇక్కడ. కాకపోతే లగ్నంలో ఉన్నటువంటి గురువు మీకు ప్రస్తుతం ఈ రెండు వేల ఇరవై ఆరులో జూన్ వరకు లగ్నంలో గురువు ఉంటాడు. సో ఎప్పుడైతే లగ్నంలో గురువు ఉండి దశమంలో శని ఉన్నాడో ఇది మీకు వర్కింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో, అంటే ఏదైనా ఒక ప్రొఫెషన్ కావాలి, కెరీర్ రావాలి, ఇట్లాంటి విషయాల్లో చక్కగా అనుకూలంగా ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే నవగ్రహాలలో పర్టికులర్గా కేతుగ్రహం ఉంటుంది. కేతువు మరియు గురువు గుర్తుపెట్టుకోండి. కేతువు గురువు ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్నటువంటి స్వామివారి దగ్గర కానీ అమ్మవారి దగ్గర కానీ ఏదైనా ఒకటి ఉంటుంది, వెంకటేశ్వర స్వామి కావచ్చు, విష్ణువు కావచ్చు, గణపతి కావచ్చు, అమ్మవారు కావచ్చు, శివుడు ఏదైనా అక్కడికి వెళ్ళి ప్రదక్షిణం చేసుకొని కూర్చొని మీరు ఓం మహాగణాధిపతయే నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయై నమః, ఈ రెండింటిని మార్చి మార్చి చదువుతూ ఉండండి కూర్చొని ఇలా చక్కగా చిన్ముద్రలో చేస్తూ మీరేం చేయాలంటే, స్వామి నా ప్రయత్నం నేను చేస్తున్నాను సక్సెస్ రావడానికి, నీ యొక్క ప్రయత్నం, నీ యొక్క అనుగ్రహం నాకు కావాలి, నా ప్రయత్నానికి నీ అనుగ్రహం కావాలి అని అనుకోని కనుక మీరు చేసినట్లయితే, అదేవిధంగా గరికని, గ్రాస్ ఉంటుంది గరిక, గరికని గోవుకి తినిపించండి. గరిక అనుకోండి మన గడ్డి, చెప్పాలంటే గరిక అంటే గడ్డి. అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి అర్థం కాని విషయం, అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఎవరినైనా అడిగి చూడండి మీకేంటి అంటే పలానా గోల్, అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని, లేకపోతే కొంతమందికి ఇల్లు కట్టుకోవాలని, కొంతమందికి బిజినెస్ సాగాలని, ఇలా రకరకాల గోల్స్ ఉంటాయి.
ఒక ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది. అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి, అది బిజినెస్ ఏదైనా కానీ. ఎందుకు అవ్వట్లేదు? ఇది మనం స్టడీ అంటారు దీన్ని ఆస్ట్రాలజీలో, ఒక విషయాన్ని స్టడీ చేయడం. అంటే కొంతమంది మూడో స్థానం పాడైంది అనుకోండి, అసలు ప్రయత్నమే చేయరు, ప్రయత్నం చేయడానికే భయపడుతుంటారు. ఆశ ఉంటుంది, నేను ఇది అవ్వాలి ఇది అవ్వాలి, అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు. అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము, మూడో స్థానాధిపతి, వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు. ఆస్ట్రాలజీలో ఉండే గొప్ప సీక్రెట్ ఇది. ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు. అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్, మూడో అధిపతి యాక్టివ్ అవ్వాలి. అందుకే చూడండి, అసలు అసలు మొదలుపెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది. కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు. దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడో స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్గా ఉండవు. స్టార్ట్ చేసేస్తారు, అన్నీ స్టార్ట్ చేస్తారు, జిమ్కి వెళ్ళిపోతారు, రెండు రోజులు జిమ్ చేస్తారు, మళ్ళీ ఆపేస్తారు. లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు, రెండు రోజులు ఫాలో అవుతారు, ఆపేస్తారు. నేను మందు మానేస్తున్నా అంటారు, రెండు రోజులు మానేస్తారు, మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు. సిగరెట్ మానేస్తున్నా అంటారు, మొదలు పెడతారు. అన్నీ ఇంకంతే. చదువు ఇవాళ వెళ్ళామంటే టకటక పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు. ఓ ఒక రోజంతా విపరీతంగా, రెండు రోజులు విపరీతంగా చదువుతారు, మూడో రోజు నుంచి బంద్. ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణము ఏడో స్థానం సరిగ్గా లేదు, అంటే దాని కొనసాగింపు సరిగ్గా లేదు. మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం, రెండవది కంటిన్యూస్గా కొనసాగించడం. ఆఖరికి మనం జిమ్కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు, అంతే కదా. వెళ్ళాలి, డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారో చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి, డైట్ ఫాలో అవ్వాలి, ఏం తినాలి ఏం తినకూడదో తెలియాలి. దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుద్ది. అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి. రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడైతే. అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి, మనం పాస్ట్ లైఫ్లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి. ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు, సరే కొంతమంది ఏం చేస్తారు, ప్రారంభించారు, కొనసాగించారు, కానీ సక్సెస్ దగ్గరికి వచ్చేసరికి రావట్లేదు. అన్ని ప్రయత్నం చేశాను సార్, హోటల్ పెట్టాను సార్, అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్, కానీ లాభాలు రాలేదు. బట్టల షాప్ పెట్టాను సార్, ఓ చాలామందితో తిరిగాను సార్, కానీ లాభాలు రాలేదు. అటెంప్ట్ చేశాను సార్, చదువుకున్నాను, ట్యూషన్స్కి వెళ్ళాను, కానీ ఐఏఎస్ అవ్వలేకపోయా, డాక్టర్ అవ్వలేకపోయా. ఏంటి కారణం ఏమిటి? What is the success అవ్వకపోవడం కారణం అంటే eleventh house is success house అంటారు. అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతికి ఫలం వచ్చే టైం టైంకి రాదు అని అర్థం. దాన్ని యాక్టివ్ చేయాలి. ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్గా ఉంటే పదకొండు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోద్ది. కానీ కొన్ని కొన్నిసార్లు లెవెంత్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది. కొంతమందికి ట్రిగర్ అవ్వదు, ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు.
అప్పుడు శాస్త్రాల్లో చెప్పింది ఏమిటి, అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది? మరి జన్మజాతకమే లేదు నా దగ్గర, జాతకం ఉంటే మీ థర్డ్ లార్డ్ ఎవరో సెవెంత్ లార్డ్ ఎవరో చూసుకోవచ్చు, కానీ ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు, లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడొచ్చు. కానీ ఇక్కడ మీకు లెవెంత్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రిగరే అవ్వదు అక్కడ. ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెంత్ హౌస్ బాగోపోతే. వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన, ఏం చేస్తాం సార్, ఏం మిగులుతుంది సార్, ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమనంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతామని మనకుంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్సే ఉండవు, గుర్తుపెట్టుకుని. ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు, బైక్ కనిపెట్టేవాడు కాదు, ట్రైన్ కనిపెట్టేవాడు కాదు, ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు. ఏం పట్టుకుపోతాం, అయిపోయింది కదా. కాబట్టి అట్లా కాదు, మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి, సక్సెస్ అవ్వాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. మరి దీనికి ఏం చేయాలి? దీనికి పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి. దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః. ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్కి పనికొస్తుంది, మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికొస్తుంది. ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదంటే ఇప్పుడు చూడండి, చాలామంది తెలియక అజ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఎవడో ఎదుగుతూ ఉంటే వాడిని వెనక్కి లాగుతారు, ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు. ఇవన్నీ ఏంటంటే కర్మాస్ అంటారు వీటిని. మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి. ఆ జన్మలో వాడు అనుభవించలేదని వెంటనే నెక్స్ట్ జన్మకి షిఫ్ట్ అయిపోతాయి. కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం పాటించాలి. పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. ఇంకొన్ని పీడించుకు తింటున్నామంటే అది పాపం కిందకు మనకి జమ అయిపోతుంది, ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకు అవుతుంది. కాబట్టి చేయకండి దయచేసి. మరి జాతకం లేదు, ఏ గ్రహాల దగ్గర పెట్టాలి? బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన. ఇప్పుడు గురువు కూడా మిథునంలో, న్యాచురల్ మిథునంలో గురువు ఉన్నాడు కాబట్టి గురువు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలితా సహస్రనామాలు నామం ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమః అని చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా. అంటే గణపతి దుర్గా రెండు ఆలయాలకు వెళ్తూ ఉండండి, నూటికి నూరు శాతం మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది. శ్రీమాత్రే నమః.